హలో అన్న, ram gopal varma VYHUM అనే సినిమా తీస్తున్నాడు, లైక్ జగన్ గారి గురించి.
అవును
దాంట్లో చంద్రబాబుని, pawan kalyan ని వీళ్ళని నెగిటివ్ గా చూపించారు.
అవును
దాని గురించి ఏమంటారు అన్న?
చూడండి, సినిమాలు చూసి ఇంప్రెస్ కావాలి అంటే ఇలాంటి పనికి మాలిన సినిమాలు చూస్తే ఎవరు ఇంప్రెస్ కాదు. ఇంప్రెస్ కావాలంటే మనం ఎలా తీసుకోవాలంటే ఒక పారామీటర్ ఉంటుంది, ఒక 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 లెవెల్ ఆఫ్ ఇది ఉంటుంది. ఎందుకంటే ఆ ఒక రాజమౌళి బాహుబలి, ఒక త్రిపుల్ ఆర్ ఇలాంటి పిక్చర్స్ తీసుకుంటే అంటే మనకి ఒక కళా నైపుణ్యం గురించి కానీ ఆ తీసిన విధానం గురించి కానీ ఒక ఇంప్రెషన్, ఒక ఒక మనసులోంచి తన్నుకొచ్చి ఒక ఇది ఉంటుంది. సో పిక్చర్ అంటే అలా ఉండాలి తప్ప వాడి మీద గుడ్డగాల్చి మీదేయటం, వీడి మీద గుడ్డగాల్చి మీదేయటం ఇలాంటివి. చంద్రబాబు నాయుడు ఏంటనేది జనానికి తెలుసు. మొన్న C are with C B N అనేది మనం హైదరాబాద్ చూసాం. గచ్చిబౌలి స్టేడియంలో జరిగిన ఆ ఇది దాని ఎఫెక్ట్ ఎంత గొప్ప గొప్పగా కొట్టిందో మనకు తెలుసు.
ఒక కాదన్న, ఒకవేళ ఈ సినిమా రిలీజ్ అయ్యి ప్రజల్లోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి మీద నెగిటివ్ ఒపీనియన్ వచ్చే అవకాశం ఉందంటారా?
చూడండి, ఒకప్పుడు చంద్రబాబు నాయుడికి ఆ యాభై నుంచి ఇరవై సీట్లు మాత్రమే వస్తాయి అనుకుంటే అనుకున్నాం, అందరూ అనుకున్నారు. కానీ ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు యాభై ఏడు రోజుల పాటు అక్రమంగా అరెస్ట్ చేసి లోపల పెట్టాడో ప్రపంచం మొత్తం కలిగింది. పార్టీలకు అతీతంగా హైదరాబాద్ లో మొత్తం మెట్రో స్టేషన్స్ లో కూడా నల్ల దుస్తులు ధరించి అందరూ అంటే పార్టీకి అతీతంగా మొత్తం తిరగబడ్డారు. సో అప్పుడు కొంత నోటి దూరం మూలంగా కేసీఆర్ మాట, కేటీఆర్ మాట మాటలకే ఈ రోజున పరిపాలన అధికారం పోయింది వాళ్ళు. సో అలా మాట్లాడదు కదా, వాడెక్కడో ఎవరో చంద్రబాబు నాయుడు చేస్తే మాకేంటా ఇక్కడ అనే ఇది తీసుకురావడంతో చాలా బాధపడ్డ తెలుగు వాళ్ళు పూర్తిగా రివర్స్ అయిపోయారు. సో ఈ రోజు పరిపాలన పోయింది.
రామ్ గోపాల్ వర్మ ఈ సినిమా తీయడానికి ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏమనుకోవచ్చు అన్న మనం?
చూడండి, రామ్ గోపాల్ వర్మ అనేవాడు ఎవరు డబ్బులు ఇస్తాడు పనిచేస్తాడండి. మీ డబ్బులు ఎవరండి? మీకోసం ఒక బ్లూ ఫిల్మ్ ఇస్తాడు, వాడి పని ఇంకా. ఎందుకంటే వాడికి ఈ ఒకప్పుడు రామ్ గోపాల్ వర్మ వేరు, ఎవరు శివ గోవింద గోవింద అలాంటి పిక్చర్లు తీసి రామ్ గోపాల్ వర్మ కాదు. ఇప్పుడు వీడేమంటే వీనికి ఈ బ్లూ ఫిల్మ్స్ మీదే లైఫ్ నడుస్తుంది. అమ్మాయి పాటలు ఏ విధంగా చూపించాలి, దాని మీద యువకులు ఎలా అట్రాక్ట్ చేయాలి థియేటర్స్ కి, ఇది తప్ప వేరే ఇది లేదు మనకి. సో ఇప్పుడంటే డబ్బులు తీసుకుని జగన్ రెడ్డి ప్రయోగం చేశారు. కానీ ఈ సినిమా మూలంగా not even ten percent సినిమాలు చూసేది ఎవరంటే వైసీపీ కార్యకర్తలు, జగన్ అభిమానులు, ఆ వాలంటీర్లు తప్ప ఎవరు చూడరు. ఎవరైనా చూసినా కూడా లైట్ తీసుకుంటారు తప్ప వాళ్ళ మనసులోకి బాహుబలి లాగానో ఓ త్రిపుర లాగానో జగన్లోకి ఎక్కదండి. ఇది వేస్ట్. తట్టపుట్ట సరుకులు వెళ్ళిపోవడం జగన్ అంతే.
Thanks అన్న.
ఓకే.